హాయ్ అండి. ఇంకా ఇప్పుడైతే మనం కాలిప్లవర్ టమాటో ఫ్రై కర్రీ అయితే చేసుకుందామండి. ఇంకా దానికి కావాల్సినవి టమాటాలు, కొత్తిమీరాకు, పచ్చిమిరపకాయలు, ఉల్ కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, అల్లం ముక్కలు, ఇంకా తీసి పెట్టుకున్న ఎల్లిపాయలండి. కాలీఫ్లవర్ని ఇప్పుడు చక్కగా శుభ్రంగా ఒలుచుకొని పసుపు పసుపు ఉప్పు వేసిన వేడి నీళ్ళల్లో కొద్దిసేపు ఉంచి దించి పక్కన పెట్టుకొని ఇంకా నీళ్ళు వంపేసుకోవాలండి. చిల్లుల జల్లెట్లో వేసి వంపేసుకొని పక్కకు పెట్టాలి. ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై కర్రీ అయితే ఇప్పుడు చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడే కదండి ఇంకా కాలీఫ్లవర్ సీజన్ అయితే వచ్చేసింది కదా. ఈ సీజన్లో ఇంకా చక్కగా ఈ కాలీఫ్లవర్ టమాటా ఫ్రై కర్రీ అయితే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇంకా మీరు కూడా నాతో పాటుగా ఇంకా మీరు ఎలా చేస్తారు నా పద్ధతిలో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మరి. ఇంకా ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి వే రోట్లో వేసుకొని దంచుకుందామండి. ఇంకా తయారు చేసి పెట్టుకున్న దానికన్నా ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంటే కూరలు చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా నేను ఎక్కువ శాతం అయితే ఇలాగే చేస్తానండి. ఇంకా అప్పటికప్పుడే అల్లం తీసుకొని వెల్లుల్లి పొట్టు తీసి ఇలా దంచి అయితే పక్కన పెట్టుకుంటానండి. కూరలకు మరింత రుచి వస్తుందండి, అమోఘంగా ఉంటుంది కర్రీస్ అయితే. ఇంకా ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇంకా అన్నీ తరిగి పెట్టుకున్న ఆ పళ్ళెంలో వేసి అయితే పెట్టుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి దంచి పక్కన పెట్టుకున్నాం కదా. ఇంకా కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వంపేసి పక్కన పెట్టాం కదండి. అప్పుడు ఇంకా నీళ్ళు వడిచిపోయి చల్లారి ఉంటాయండి అవి. ఇంకా వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ను చిన్న ముక్కలు సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ ఫ్రై అయిన తర్వాత చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని ఇంకా సరిపడా అంత కర్రీకి సరిపడా అంత ఆయిల్ వేసుకుందామండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా అందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల వరకు. ఇంకా పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా చక్కగా వేగాక ఇప్పుడు మనం పక్కన దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా వేగనిద్దామండి. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇంకా ఈ ఉల్లిగడ్డలు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా గోలేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కదపాలండి అడుగంటకుండా. ఇంకా ఏ కర్రీ చేసినా కానీ దగ్గరే ఉండి చూసుకుంటేనే అవి చాలా బాగా ఉంటాయండి, లేకపోతే ఇంకా మాడిపోతూ ఉంటాయండి. ఇప్పుడైతే తరిగిన కొత్తిమీర కూడా వేసి కలుపుదామండి.
ఇంకా ఇప్పుడు కర్రీకి సరిపడంత పసుపు అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇంకా పసుపు వేయడం వల్లనే కూరలకు చక్కని రంగు వస్తుందండి. అలాగే పసుపులో కూడా యాంటీబయాటిక్స్ ఉంటాయండి. ఇంకా పసుపు తినడం వల్ల శరీరానికి రోగ నిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. ఇంకా కర్రీస్లో నేనైతే పసుపు కానీ కరివేపాకు కానీ కొత్తిమీర ఆకు ఇలాంటివన్నీ ఎక్కువగానే వేస్తూ ఉంటానండి. అవన్నీ చాలా మంచివి కదండి. ఇంకా ఇప్పుడైతే తరిగి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా ఫ్రై అయ్యే వరకు నిదానంగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ వేయించుకుంటూ మళ్ళీ మూత పెట్టి సన్నని మంట మీద చక్కగా ఉడికించుకోవాలండి. ఇంకా కాలీఫ్లవర్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి అలా చేయడం వల్ల. ఇంకా నాకైతే కాలీఫ్లవర్ కర్రీ అంటే అయితే చాలా ఇష్టం అండి. ఇంకా అది ఒక్క ఈ సీజన్లోనే దొరుకుతుంది కదా అనండి. ఇంకా కాలీఫ్లవర్ చక్కగా వేగిపోయి నూనె తేరిన తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసి కలుపుతున్నానండి. ఇప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఇలా చివర్లో కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఇంకా మరింత సువాసన వస్తుంది కర్రీలో. ఇంకా విటమిన్లు కూడా చక్కగా అందుతాయండి. కరివేపాకు కూడా కంటి చూపుకు చాలా మంచిది అని చెప్తారు కదండి. ఇంకా నేనైతే ఏ కర్రీలో అయినా కరివేపాకు కూడా ఎక్కువగానే వేస్తూ ఉంటానండి. ఇంకా చూసారా అండి, చక్కగా కాలీఫ్లవరు ఫ్రై అయిపోయిందండి. ఇంకా చూస్తూనే నోరు ఊరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సరి కర్రీకి సరిపడా టమాటా ముక్కలైతే వేసుకోవాలండి. ఇంకా అర కేజీకి ఒక మూడు నుంచి నాలుగు టమాటాలు అయితే పడతాయండి. ఇంకా పావు కిలోకి ఎక్కువగానే ఉండాలి. ఒక మూడు వందల గ్రాముల టమాటాలు అయితే వేసుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా కాలీఫ్లవరు చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ టమాటాలు కూడా అందులో మగ్గిపోయేంత వరకు ఇలాగే ఉంచాలండి. స్టవ్ పైన స్టవ్ నిదానంగా పెట్టి చక్కగా మూత పెట్టి ఆ టమాటాలో ఉన్న నీరంతా చక్కగా ఎగిరిపోయే వరకు ఇంకా వేయించుతూనే ఉండాలండి. ఇంకా ఇప్పుడైతే చక్కగా వేగిపోయిందండి. ఇంకా కర్రీకి కడుపు కావలసినంత కారము, పచ్చి మసాలా, ఉప్పు వేసి ఇంకా కలుపుకుంటే కాలీఫ్లవర్ ఫ్రై కర్రీ రెడీ అండి. ఇంకా thank you friends. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా కాలీఫ్లవర్ టమాటా ఫ్రై కర్రీ అయితే ఎమ్మి ఎమ్మీగా రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. ఇంకా చివర్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఆ కాలీఫ్లవర్ ఫ్రై అయితే చక్కగా నూనె ఎలా కనబడుతుందో చూడండి. ఇంకా ఫ్రైలో అలా కనబడేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా cauliflower tomato fry curry ready అండి. ఇంకా మీరు కూడా ఇలాగే చేసి ఇంకా రుచి చూడండి ఎలా ఉందో. ఇంకా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతే అండి ఈ రోజుకైతే ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.